Inspiring. Uh, keep up the good work. And we are so proud to have uh, Indians like you who are proving our worth to the world. So then, uh, and ఇవాళ సర్దార్ వరభాయ్ వల్లభాయ్ పటేల్ గారి పుట్టినరోజు. We all know ఆయన స్వాతంత్ర సమరయోధుడు అండ్ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఫార్మేషన్లో కూడా he played a very important role అని. సో ఇవాళ మనం హైదరాబాద్ నేల మీద నుంచున్నామంటే it's because of Sardar Vallabhbhai Patel గారు. లేకపోతే హైదరాబాద్ అక్విజిషన్ మన ఇండియాకి వచ్చేది కాదు. It would be in Pakistan by this time. So ఉక్కు మనిషి అంటారు ఆయన్ని. So he is behind the formation of India. So that's it. So thank you so much for becoming a part of this run, organizing all these and for inspiring ఇంతమందిని ఇంత ఇంత మంచిగా ఇన్స్పైర్ చేసి ఇలా సెలబ్రేట్ చేసుకున్నందుకు we are very glad, sir. So. <laughs> కోతి అవతారమంత మాయా, కత్తి సేత పట్టకుండా కాయ కోసినాడు కపిలయ్యా. అంజనమ్మ ముందు వంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్. అంజనమ్మ ముందు వంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్. టెంకలోని జీడి వంకలెన్నున్నా, టెంకలోని జీడి వంకలెన్నున్నా పులిగోరు పళ్ళతో పరపర తీశాడు రో. అంజనాద్రి హనుమంతు నీ సరుకు చెప్పలేనంత. అంజనాద్రి హనుమంతు వీడి శక్తి లెక్క ఉప్పెనంత. Thank you. పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి దానికి రిలేటెడ్ గానే ఒక పాట పాడతాను. It's about our India. జగతి సిగలో జాబిలమ్మకు వందనం వందనం, మమతలెరిగిన మాతృభూమికి మంగళం మాతరం. మగువ శిరసున మణులు పొదిగెను హిమగిరి, కలికి పదముల కళలు తొణికిన కళ ఇది. I love India, I love India, I love India, I love India. Ganga యమునల సంగమించిన గానము, కూచిపూడికి కొలుకు నేర్పిన నాట్యము, అజంతాల ఖజురహోల, అజంతాల ఖజురహోల సంపదలతో సంపులొలికి భారతీ జయ హో. మంగళం మాతరం. I love India, I love India, I love India, I love India.
Um, It's a it pleasure to be here. Last ఈ ఇయర్లో జరిగిన ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేలో ఏషియన్ ఛాంపియన్షిప్ జరగ అయ్యింది సౌత్ కొరియా గుమీలో. దాంట్లో గోల్డ్ మెడల్ గెలిచాను హెప్టాథ్లాన్ ఈవెంట్లో. So it's seven events. మీకు సాధారణంగా హెప్టాథ్లాన్ అనేది ఎవరికి తెలీదు, because it's is combined of seven events. దాంట్లో రన్నింగ్, జంపింగ్, త్రోయింగ్ అన్నీ ఉంటాయి. So I do seven events in two days. So దాంట్లో మన పాయింట్స్ ఇచ్చే దా- దానికి పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్ బట్టి మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తారు. నా ఆర్ ఇప్పుడు వరకు నేను ఫార్టీ ఫైవ్ నేషనల్స్ ఆడాను. దాంట్లో థర్టీ ఎయిట్ నేషనల్ మెడల్స్ ఉన్నాయి నాకు అండ్ టూ ఇంటర్నేషనల్ మెడల్స్ ఉన్నాయి. Have played four internationals and two Indian records ఉన్నాయి నా పేరు మీద. So I'm the now Asia number one and world number six. So I'm very happy to be here. So నేను ఇక్కడే ఆ, చంద్రపురి కాలనీ కాప్రాలో ఉంటాను. So ఈ year my father is there, <laughs> happy. మా ఫాదర్ నాకు చేశారు ఈ because of him I'm here. ఏ చేసినా he supported me a lot, so that's why I'm here. So I thank my coach Navapuri Ramesh sir. He's a Dronacharya awardee. So and uh, I thank Gopichand Academy also to support me, and especially thank you uh, Venkat C P sir, C I sir కి అందరికీ. It's a great pleasure to me be here. So thank you so much, and I need all your support and blessings for me to achieve Olympic medal in two thousand twenty eight. So I uh, each and everyone, thank you.